సంవత్సరంలో పట్టిసీమ పూర్తి చేసి, పట్టిసీమ నీళ్లు కృష్ణాకు తీసుకొచ్చి, కృష్ణాలో వాడే నీళ్ళని సేవ్ చేసి శ్రీశైలం నుంచి రాయలసీమకి ఇచ్చాం. That is only single day. మీకు ఏ విధంగా వస్తాయో ఇంపాక్ట్ అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు వర్షాలు పడ్డాయి. మొన్న హండ్రెడ్ డేస్ హండ్రెడ్ డేస్లో హంద్రీ నీవా పూర్తి చేసి ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్లు తీసుకుపోయి క కుప్పానికి నీళ్ళు ఇచ్చాం. అక్కడ అన్ని చెరువులు నీళ్లు పెడుతున్నాం. ఈరోజు ఎంత ఆనందం అంటే ఈసారి వర్షాలు పడ్డాయి, నైంటీ పర్సెంట్ రిజర్వాయర్స్లో నీళ్లు ఉన్నాయి. అది నైంటీ ఫైవ్ కూడా పోతుంది. నేను వాటర్ సెక్యూరిటీ మాట్లాడా. గోదావరిలో ఇప్పటికి కూడా కొన్ని వేల టీఎంసీ నీళ్లు సముద్రంలోకి పోయినాయి. అదే సమయంలో కృష్ణాలో కొన్ని వందల టీఎంసీ, అవి కూడా వేలై ఉంటాయి. ఇప్పుడు కడాని ఎప్పుడూ పారనటువంటి పెన్నా కూడా ఫ్లడ్ వచ్చింది. ఇప్పుడు ఈరోజు మీరు చూస్తే సోమశిలకు నీళ్ళు ఇచ్చిన తర్వాత పెన్నా ఫుల్ అయ్యి సోమశిల పూర్తయి పెన్నా ద్వారా సముద్రంలోకి నీళ్లు పోయే పరిస్థితి వచ్చాయంటే పెన్నా రివైవ్ అయింది, కృష్ణా గోదావరి బ్రహ్మాండంగా వారుతున్నాయంటే that is nothing but వరుణదేవుడు కరుణించాడు, మనం సద్వినియోగం చేసుకున్నాం. మీకు ఎందుకు ఈ విషయం చెప్పానంటే అది కూడా వచ్చినప్పుడు డిస్కషన్ కోసం ఒక ఎగ్జాంపుల్, ఒక పబ్లిక్ పాలసీ ద్వారా we can transform totally. ఇప్పుడు దేశంలో కల్లా మనం నెంబర్ వన్లో ఉన్నాం అగ్రికల్చర్. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆ సబ్జెక్ట్ నేను మాట్లాడతాను. అక్వా కల్చర్కి ప్రాధాన్యత ఇచ్చాం, వాణిజ్య పంటలకు ప్రాధాన్యత ఇచ్చాం. వాణిజ్య పంటల్లో కొన్ని సైకిల్స్ వస్తున్నాయి. ఆ సైకిల్స్ హ్యాండిల్ చేయాలంటే సమర్థవంతంగా మనందరం పనిచేస్తే తప్ప ఇది సాధ్యం కాదు. లాంగ్ టర్మ్ సస్టైనబిలిటీ రావాలి. That subject I will talk there. ఇక్కడికి వచ్చినప్పుడు ఫైనల్గా మీ అందరికీ ఏడు సబ్జెక్ట్స్ ఈరోజు తీసుకున్నప్పుడు crucial G S D P number one, number two సంక్షేమం empowerment. It is a continuous process. All collectors మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నా, రూల్స్ ప్రకారం లేకుంటే మీరు బ్యూరోక్రటిక్గా ఆలోచిస్తే everything will be very smooth on paper. Human యాంగిల్లో ప్రజలతో మమేకమైతే మీకు చాలా వాస్తవాలు వస్తాయి. All collectors has to go to the field, interact with people. ఏదైనా కానీ మన పాలసీ లోపాలుంటే అమలు చేయడంలో then then and there itself you have to correct it.
నేను ఇప్పుడు మీరు చూస్తే రెగ్యులర్గా మీటింగ్లు పెడుతున్నాం. Fifteen days cabinet meeting, no compromise. One year twenty five meetings పెట్టాం. సెకండ్ ఇయర్ ఆరో మీటింగ్ మళ్ళీ రేపు పద్దెనిమిదికి పొజిషన్ పోస్ట్ చేసాం. అదే మరి ఎస్ఐపిబి ఇప్పటికి ఇరవై ఐదు పెట్టాం, ఎస్ఐపిసి ఇరవై ఐదు పెట్టాం. ఇది నాలుగో కలెక్టర్స్ కాన్ఫరెన్స్. ఐదేళ్లలో ఇరవై కాన్ కాన్ఫరెన్స్లు పెడతాం. One twenty five cabinet meetings అవుతాయి. మీరు మూడు నెలలకు ఒకసారి జిల్లాలో ప్లానింగ్ బోర్డు కూర్చోవడంలో అవసరమైతే ఇంకా ఎక్కువ కూర్చుని, అంటే ఇది లగ్జరీ కోసం కాదు, డిస్కషన్ కూడా జరగాలి, ఇన్వాల్వ్మెంట్ కూడా చేయాలి. అక్కడి నుంచి మీరు ఎక్కడ లోటుపాట్లు ఉంటే దాన్ని ప్రిపేర్ అయ్యి కరెక్ట్ చేసే పరిస్థితి రావాలి. అది కూడా మీరు వర్కౌట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. రెండోది, పబ్లిక్ పాజిటివ్ ఫీడ్బ్యాక్ తెప్పిస్తున్నాం అన్ని సర్వీసులు. ఈరోజు మనం సర్వీస్ అన్ని ఇస్తున్నాం ఆన్లైన్. బ్యాక్ ఎండ్లో డిపార్ట్మెంట్స్ కాంప్లికేటెడ్ ప్రొసీజర్స్ ఉన్నాయి. పబ్లిక్ని రేటింగ్ కూడా ఇమ్మంటున్నాం, రేటింగ్ ఇస్తున్నారు. అది కొలమానం అవుతుంది అందరికీ. మీరు వెల్ఫేర్ ఇస్తున్నారు. I'm very happy as on today welfare ప్రోగ్రాంలో pensions distribution the best in the state. Ninety one percent satisfaction level, highest satisfaction ఏదైనా ప్రోగ్రామ్ ఉందంటే పెన్షన్స్. దీంట్లో రెండు రీజన్స్. ఒక రీజన్ మీకు ఇచ్చే డబ్బులైతే, రెండో రీజన్ అమలు చేసే విధానం. ఎవ్రీ పెన్షన్కి వినూత్నంగా ఆలోచించి ప్రజల్ని ఎంగేజ్ చేస్తున్నారు, కరెక్ట్గా రీచ్ అవుతోంది. ఇచ్చే వ్యక్తి కూడా ఒక హ్యూమన్ యాంగిల్లో బిహేవ్ చేస్తున్నాడు, అరగెన్సే లేకుండా. అది one of the best program అయింది. ఇలాంటివి every program has to compete. Ninety percent రావాల్సిన అవసరం ఉంది. మూడోది లాజిస్టిక్స్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్. నేను వాటర్ చెప్పాను, power, roads, airports, ports, inland waterways. Logistics cost should be the lowest in the country ఉండాలి మంది ప్రపంచంలోనే. రెండోది, లాస్ట్ ఫైవ్ ఇయర్స్ చూసాం, ఆల్ రోడ్స్ అన్ని పాట్ హోల్స్. కొన్ని నేషనల్ హైవేస్ కూడా పనులు జరగకుండా ఇబ్బంది పెట్టారు. Now I made it very clear, మీరే చూస్తారు. All national highways highways nobody should intervene. It is going on very well. మీరు ఇక్కడ కలెక్టర్స్, మీ are having a role. Land acquisition ఇవన్నీ పర్ఫెక్ట్గా చేయాలి. స్టేట్ హైవేస్ కూడా పర్ఫెక్ట్గా తీసుకొస్తాం, ఆ విషయం కూడా గుర్తుపెట్టుకోండి. పాట్ హోల్ అనే మాట ఏ రోడ్డు మీద ఉండడానికి వీలు లేదు. Every roads over a period of time it must be perfect. National international స్టాండర్డ్స్కి వెళ్తాం. ఆ సబ్జెక్ట్ మనం డిస్కస్ చేస్తున్నాం. హెల్త్, ఎడ్యుకేషన్ సంజీవని ఇవన్నీ తీసుకొచ్చాం. ఎడ్యుకేషన్లో కూడా mega teachers day, parents teachers day పెట్టాం. వేరియస్ ఇన్నోవేటివ్స్ ఉన్నాయి. ఎక్కువ మనం హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ పైన కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరం ఉంది. దీనిపైన కూడా ఆల్ కలెక్టర్స్ ఆ సబ్జెక్ట్ వచ్చేటప్పుడు మీరు ఒక ఐడియా వస్తుంది మీకు. Next Swachh Bharat, Swachh Andhra Pradesh, circular economy, Panchayat Raj మిత్రులు పవన్ కళ్యాణ్ గారు, నారాయణ గారు, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, ఆల్ డిపార్ట్మెంట్స్. ఈ సర్క్యులర్ ఎకానమీలో ఇండస్ట్రీ అందరూ భాగస్వాములు కావాలి. Net zero is our concept. Green ఎనర్జీకి వెళ్తాం. గ్రీన్ ఎనర్జీకి వెళ్ళాక పొల్యూషన్ ఫ్రీ వచ్చే పరిస్థితి రావాలి. ఇక్కడే మన ఆర్టీజీఎస్ అవేర్ వ్యవస్థ తీసుకొచ్చారు. They are going to measure forty two parameters real time. అది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. Data is available real time. Me data ఫైల్లో వస్తుంది. Artificial intelligence is available. Decision making కూడా అదే మరిగా ఉంటుంది. ఈ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ వచ్చినప్పుడు మీకు ఆ కాన్సెప్ట్ అంతా వస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. Will explain. I T and I T enabled సర్వీసెస్లో నెక్స్ట్ లెవెల్కి వెళ్తాం. నేను ఇప్పుడు కొన్ని టచ్ చేశాను, మళ్ళీ ఆ సబ్జెక్ట్ వచ్చేటప్పుడు మీకు ఒక ఐడియా వస్తుంది. ఇది కాకుండా revenue receipts and revenue department and regulatory departments ఇక్కడ చాలా ఎఫెక్టివ్గా పనిచేయాల్సిన అవసరం ఉంది. రెవెన్యూ హిస్టారికల్, ఎందుకంటే మనందరికీ ఆస్తి అనేది ఫండమెంటల్ రైట్, రాజ్యాంగం ఇచ్చిన హక్కు. అలాంటి ఫండమెంటల్ రైట్ కూడా దెబ్బతీసే పరిస్థితి, మన ఆస్తి వేరే వాడు రాసేసుకునే పరిస్థితి, లేకుంటే ఈ ఆస్తి ఇష్టం లేకపోతే గవర్నమెంట్ ఆస్తిని రికార్డు మార్చేసే పరిస్థితి. ఎంత గందరగోళం నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు. చాలాసార్లు మీకు చెప్పాను. రెవెన్యూ మినిస్టర్కి క్యాబినెట్ సబ్ కమిటీ వేసాం. సిసిఎల్ఏ అండ్ రెవెన్యూ సెక్రటరీ గారు, she is doing good work, but you have to take to the logical conclusion, then only I will appreciate you. Zero problems వచ్చినప్పుడే అప్రిషియేట్ చేస్తాను. ఎందుకు మీతో చెప్తున్నానంటే ఒక ప్రోగ్రామ్ ఇచ్చాం, ఒక టైం బౌండ్ ప్రోగ్రామ్ ప్రకారం they will explain. ఆ రోజు నుంచి ఎక్కడికక్కడ మనం ట్యాంపర్ ప్రూఫ్తో ప్రతి ఒక్కరు ఆస్తి వాళ్ళకి ఇచ్చే పరిస్థితి రావాలి. దానికి కావాల్సినటువంటి ఇవన్నీ కూడా ఏమి ఉన్నా అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. రెండోది రెవెన్యూ రిసీప్ట్స్ కూడా ఇక్కడే ఎక్సైజ్ కావచ్చు, జిఎస్టీ కావచ్చు, కొత్తగా రిఫార్మ్స్ వచ్చాయి.
జిఎస్టీ వల్ల ప్రజలకు లాభం వస్తుంది, రేట్లు తగ్గుతాయి, కొనుగోలు శక్తి పెరుగుతుంది. ఇక్కడ మీ అందరి మీద కలెక్టర్స్ మీద ఒక రోల్ ఉంది. ప్రతి ఒక్క షాపులో జిఎస్టీ రేట్ల యొక్క బెనిఫిట్ వాళ్ళకి రీచ్ కావాలి, బోర్డులు పెట్టాలి. నిన్నే ఫైనాన్స్ మినిస్టర్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, మీరు అది చేయాల్సిన అవసరం ఉంది. మేము కూడా అవేర్నెస్ కోసం ఒక వన్ మంత్ ఒక ప్రోగ్రామ్ తీసుకుంటాం, అది కూడా చేస్తాం. దాని బెనిఫిట్ కామన్ మ్యాన్కి రావాల్సిన అవసరం ఉంది. దీన్ని ఈ యొక్క రిఫార్మ్ వల్ల కామన్ మ్యాన్కి బెనిఫిట్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. దానివల్ల గవర్నమెంట్కి ఏ విధంగా ఆదాయాలు ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి చూసుకొని మనం బ్యాలెన్స్ చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ మైనింగ్ కానీ, ఫారెస్ట్ కానీ, టీఎన్ఆర్బి కానీ, ఆర్అండ్బి కానీ, మున్సిపల్ పంచాయతీ డిపార్ట్మెంట్ అన్నీ వస్తాయి. వాళ్ళు కూడా ఫోకస్ చేయాలి. స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ వీళ్ళంతా. Law and order tomorrow afternoon మనం లా అండ్ ఆర్డర్ పెట్టుకున్నాం. We are discussing about law and order. అల్టిమేట్గా law and order is very very important. Economic activity, peace and happiness. ఏదైతే నేను వెల్తీ, హెల్తీ, హ్యాపీ అన్నానో దానికి is of living ఉంటే తప్ప సాధ్యం కాదు. That is the biggest challenge మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. టెక్నాలజీ ఒక యాంగిల్ అయితే టెక్నాలజీని కూడా మ్యానిపులేట్ చేయడం కానీ టెక్నాలజీని అధిగమించి కంట్రోల్స్ వస్తున్నాయి. అవన్నీ కూడా మనం is out చేయాల్సిన అవసరం ఉంది. ఇవన్నిట్లో మళ్ళీ కలెక్టర్స్ మీకు అందరికీ ఒకే మాట చెప్తున్నా, హిస్టారికల్ టైం మీ లైఫ్ టైంలో కలెక్టర్స్ అనేది మీ జీవితంలో మర్చిపోలేనటువంటి క్యారియర్. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ తర్వాత మీరు ఇంకో పొజిషన్ పోతారు, ఇంకో పొజిషన్ పోతారు, కానీ ఏం చేశారనే దానిపైన మీకు మీకు జీవితాంతం గుర్తుంటుంది. మీరు చేసే పనుల వల్ల మీ జిల్లాలో ఒక పాజిటివ్ మెసేజ్ ఎప్పటికీ ఉంటుంది. ఫలాన్ని నేను చాలామంది చూశాను. నేను కూడా కలెక్టర్స్ కానీ ఆఫీసర్స్ కానీ చీటికి మాటికి మార్చను. మీరు అది గుర్తుపెట్టుకోండి. As long as you are performing I won't disturb. ఇక్కడ తయారు చేసిన వాళ్ళు ఆర్బీఐకి వెళ్ళారు. ఇక్కడ తయారు చేసిన వాళ్ళు ఢిల్లీలో IT సెక్రటరీలు మూడు సార్లు చూస్తే ముగ్గురు వీళ్ళే. అప్పుడు IT అంటే తెలియనప్పుడు ఇక్కడి నుంచి పోయిన వాళ్ళే అక్కడ అయ్యే పరిస్థితికి వచ్చారు. సత్యనారాయణ, ఆ తర్వాత సహాని, అంతకుముందు చంద్రశేఖర్, ముగ్గురు కూడా IT secretaries ఇక్కడి నుంచి పోయిన వాళ్ళే. మీరు స్పెషలైజ్ చేయగలిగితే this is a better opportunity. ఫైనాన్స్లో కూడా సుబ్బారావు అయితే నా దగ్గర ఫస్ట్ ఫైనాన్స్ సెక్రటరీ, తర్వాత ఆర్బీఐ గవర్నర్ అయ్యాడు. ఇలాంటివన్నీ ఉన్నాయి. కాబట్టి మీకు నేను మేము కోరుతున్నా, don't mistake me if I'm harsh.
I will support you fully. If you fail, then no excuse. Failure is not an excuse, I'm telling. Crisis రాకూడదు, క్రైసిస్ మేనేజ్ చేయాలి. అదే సమయంలో మీకు ఏది వచ్చినా సరే ఇక్కడ మంత్రులు కానీ, సెక్రటరీస్ కానీ, సి సిఎస్ కానీ, సిఎంఓ కానీ ఉంటుంది. Will sort it out. But utmost ఎఫిషియెంట్గా మీరు పనిచేసే బాధ్యత కలెక్టర్స్ అందరూ తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఇంకొక పక్కన ఎప్పటికప్పుడు ట్రైనింగ్ కూడా ఆర్గనైజ్ చేస్తున్నాం, హెచ్ఆర్ కూడా ప్రాధాన్యత ఇస్తున్నాం. అవన్నీ కూడా ఇన్ కోర్స్ ఆఫ్ టైం నేను మాట్లాడతాను. టెక్నాలజీని అర్థం చేసుకోండి, టెక్నాలజీ వాడండి. అదే సమయంలో ఇవన్నీ కూడా మన సబ్జెక్ట్ అర్థం చేసుకోండి. మీకుండే వనరులన్నీ కూడా ఉపయోగించుకొని మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. టూ డేస్, ఈరోజు రేపు మీనింగ్ఫుల్గా ఉండాలి. ఫిఫ్టీ పర్సెంట్ మన వాళ్ళు ప్రజెంట్ చేస్తారు, ఫిఫ్టీ పర్సెంట్ టైం ఇస్తాం. అందరం కూడా టైంకి అవాయిడ్ కావాలి. ఇప్పుడు నేను చూసుకున్నాను, నా టైం కూడా ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఇచ్చారు, వన్ మినిట్ ఎక్సీడ్ అయింది. I'm closing my ఇది. ఇక్కడ కూడా టైమర్ పెట్టేస్తాం. ప్రతి ఒక్కరు కూడా ఆ టైమర్ ప్రకారమే మీ యొక్క పర్ఫార్మెన్స్ ఇది ఉంటుంది. ఒక్క నిమిషం కూడా ఎక్సీడ్ కాదు, ఆటోమేటిక్గా మైక్ కట్ అయిపోతుంది. కాబట్టి అందరూ కూడా సీనియర్ ఆఫీసర్స్ అందరూ గుర్తుపెట్టుకోవాలని కోరుకుంటూ ఈ కలెక్టర్స్ కాన్ఫరెన్స్ మళ్ళీ ఒక న్యూ ట్రెండ్ సెట్ చేసేదిగా ఉండాలని కోరుకుంటూ డెఫినెట్గా జరుగుతుంది. సంకల్పం ఉంటే ఆటోమేటిక్గా అది జరిగి తీరుతుంది. With this again all collectors, కొత్తగా వచ్చిన కలెక్టర్స్కి కంగ్రాచులేషన్స్. ఆల్ కలెక్టర్స్కి best of luck, good luck. Thank you, thank you one and all.
Uh, Thank you, sir, for your kind uh, guidance and appreciating words to all the officers. Sir, uh, now we will have a break, uh, fifteen minutes tea break, sir.
Okay
So eleven thirty we will uh, meet again, sir.
okay.